రైట్, ఇక్కడ కొన్ని వస్తువులు ఉన్నాయి కదా, నువ్వు కళ్ళు మూసుకోవాలి. నేను నీ చేతికి ఇస్తా. అది ఏ వస్తువో నువ్వు కళ్ళు మూసుకొని కనిపెట్టాలి, దాన్ని టచ్ చేసి కనిపెట్టాలా.
ఓకే.
ఓకేనా? రైట్, వస్తువులన్నీ చూసుకో, బాగా చూసుకో ఏమేమి ఉన్నాయో.
ఉండినా వద్దా?
అన్నీ ఉంటాయి దాంట్లో, ఏం నువ్వు తీసేయకూడదు.
Done.
Done, okay, right. చేతులు పెట్టు. Come on.
Indian brand.
Very good. Right, పక్కన గెలుచుకోండి ఇవన్నీ పక్కన. Next, close your eyes.
Spoon.
Very good. Next, close your eyes, తీయకూడదు. Right.
Eraser.
Very good. Next.
అగ్గిపెట్టె plus balloon.
Very good, very good. Next, close, close.
చిన్నగుండే book.
Good, good. Come on.
Book.
Next, close, close. Next.
Ganapati Mayya. అద్దము. You.
Good.
అద్దం అది.
తెరచకూడదు నాన్న. Close. Come on.
Duster.
Very good. <laughs> ఇది ఏయ్ అమ్మా, అగ్గి పెడితే ఏం పని కన్నా అగ్గి నాన్న. Right, close.
Sketcher. Sketch.
చిన్నదా పెద్దదా ఎట్లాంటి?
పెద్దది.
Very good.
ఇది చిన్నది.
నెక్స్ట్.
మళ్ళా ఇది.
ఇదేంది యక్ష, నువ్వు ఈ ప్రకారం చెప్పేస్తాను. రైట్, తెరచద్దు అసలు.
ఇది చిన్న బుక్క అమ్మా. తాబేలు.
అబ్బా.
చిన్న బుక్.
చిన్ని బుక్ నాన్న, చిట్టి చిట్టి బుక్కులు. నెక్స్ట్, కమాన్. చేతులు తీసుకో.
వంట చేసుకుండే గిన్నె.
Right, next.
తాబేలు.
పేలు.
ఏయ్.
మళ్ళీ గొడుగు.
No cheating.
అమ్మ పిల్లి.
Good, good. <laughs> Next, next.
గాజు.
తీసుకో. కళ్ళు తెరచకూడదు. తీసుకో అన్నా కూడా తెరచకూడదు అనమాట.
ఎక్కడ? మా చేతిలో పెట్టి. బ్రష్.
గుడ్.
బిచ్చు.
ఇదేం దీక్ష, అట్లా కనిపెడతాన్నా? ఒక్కటైనా రాంగ్ చెప్పేసి. ఓకే.
డైనోసార్.
అబ్బా, wow, super, super, super. Next.
You. You. Okay.
Right, very good, very good నాన్న, super. Close, close it.
Pin.
Right. ఇదేందమ్మా ఈ ప్రకారం ఊపుతున్నావు అన్నీ?
చెల్లికి పాల బుడ్డి పీక్ వస్తుంది, దానికి పెట్టుకునేది.
బాబా బాబా, టూ ఇంటెలిజెంట్ అక్ష.
గెలుచుకునేది.
అవన్నీ నువ్వు గెలుచుకునేటివే నాన్న. వెరీ గుడ్ కన్నా. నెక్స్ట్.
నాకు కింద జాయిన్ వచ్చింది బొమ్మ.
Wow. Close, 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 close.
Pizza.
బా, దొంగ నా కొడక. నెక్స్ట్.
నువ్వు నీళ్ళు పోసుకుని తెచ్చుకున్నా అది.
బాబా, ఏ దొంగ. Right, right, right. ఇంకా
గిన్నె.
ఏం గిన్నె?
ఏం గిన్నె నాకేం తెలుసు, గిన్నె.
Okay, cup. Okay, right. Next. అన్నీ చెప్పేస్తాను కదా నెక్స్ట్లో చూద్దాం ఈసారి. ఓకే.
అది తగిలితే కట్టు కట్టుకుంటానులా.
దొంగ నా కొడుక. వావ్, రైట్. ఇంకొకటి ఇస్తా. ఇప్పుడు చెప్పమ్మా.
ఆలోచించచ్చా?
ఎక్కువసేపు కాదు మరి.
దీని పేరు నాకు తెలియదే.
అది ఎట్లుందో చెప్పు, ఏమేమి వచ్చిందో అట్లా.
మూత వచ్చింది పైన, కింద నెట్ వచ్చింది.
దేనికి వాడతాం అబ్బా అట్లాంటిది?
దేనికి వాడతాము? ఆలోచిస్తా.
రైట్, అది కూడా గెలుచుకున్నట్టే.
ఎట్లా?
దేనికని ఇదేందో కనిపెట్టుకోమన్నా. <laughs> కరెక్ట్.
కూలర్కి.
కూలర్కి రా. Right, close close.
మనం ట్యాగ్కి బాగాలేకపోతే బీగిస్తాం కదా.
దొంగ. వావ్ యక్ష, రైట్. గెలుచుకుంటావే దొంగ నా కొడుకు, నీకు తెలివి ఎక్కువ.
ఉంగరం.
గుడ్. నెక్స్ట్.
ఇట్లా ఆడుకునేది. ఆహా, అది జంపుగా ఎండ వస్తుంది, అట్లా వస్తుంది.
గుడ్.
జంపుగా ఎండ వస్తుంది.
Right right right. అన్నీ చెప్పేస్తాను దొంగ నా కొడుకువి.
అంబ్రెల్లాకి కింద ఎండ వస్తుంది కదా, ఆహా పైన ఎండ వస్తుంది కదా, అది పైన ఎండ వస్తుంది.
Next. Right, okay. La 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 la.
కట్టు కట్టుకుంది. కట్టు కట్టుకుంది.
వావ్, క్లాస్ కట్టాను అక్కకి, సూపర్ రా. Good good. Next.
Rubber.
నువ్వు ఈ చెల్లి, నువ్వు ఈ చెల్లి ఉండు, సౌండ్ చేయకూడదు నువ్వు. అక్క చేతిలోకి ఒకటి పెట్టు. అక్క తీసుకో ఏదన్నా ఒకటి తీసుకో ఏదన్నా.
Indians band.
Very good. రెండు ఉన్నాయి చూడు, అక్కడ రెండు ఉన్నాయి చూడు.
మూడు.
అవును, very good. Next, close, close your eyes. అక్క చేతిలోకి ఒకటి పెట్టుమా. చేతిలోకి వెళ్ళి అక్కకి చిన్నగా. అమ్మ, చేతిలోకి పెట్టు అక్కకి. తీసుకో. తీసుకో, తీసుకో ఏదో ఒకటి. నువ్వు తీసుకుంటావా, నేను పెట్టేస్తున్నా? రైట్.
ద్రాక్షకాయ.
Very good, very good. Next, కళ్ళు మూసుకో, నీ దగ్గర వేసి. కమాన్.
అదేంటనుకో మూత.
<laughs>
మూత కాదు, గిన్నె. మూత.
మూతలే.
నీ గిన్నె అంట బాబా.
<laughs> నెక్స్ట్, ఓకే.
దండ.
గుడ్.
దండ.
దండే కదా, పట్టదులే. Next, come on, come on, close your eyes.
Pencil.
Good.
Pencil కాదు, అది కుక్క. పెన్సిల్ అన్నా కూడా కలర్ పెన్సిల్ అన్నా.
పెన్సిలేలే, పెన్సిల్.
అది కుక్కలే.
Right, right. Close your eyes, close your eyes.
అది కుక్కేలేప్పా. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. స్కెచ్. స్కెచ్. చిక్కు చెచ్చు కాదు, అది చెప్పు. ఆ, చెప్పా.
<laughs>
చెప్పది. అది స్కెచ్. చెప్పులే నాన్న.
Right, right.
అది చెప్పులే నాన్న.
ఏంది నాన్న?
స్కెచ్ కాదు ఇది.
ఏందది?
బుంగ. బుంగ కాదు, అది కక్క.
రైట్, వెరీ గుడ్ నాన్న, very good Yaksha, good, good.
అది కక్క.
రైట్.
టూనే రాంగ్. ఎన్ని గెలుచుకున్నాను అయ్యి.
నెక్స్ట్.
రెండు స్కెచ్లు.
అబ్బా.
రెండు స్కెచ్లే కదా.
నువ్వు ఆ పక్క వచ్చినాడు, దాంతో ఆడుకోపో.
ఇది ఇదే నేను కనిపెట్టేసిన.
కన్నాయి. అక్క గెలుచుకుంటే అక్కకే.
మూత కూడా. అది
నువ్వు లేకన్నా సరేలే, అవి గెలుచుకోండి, అవన్నీ నీకే లేపా. Next, close. లా లా లి లా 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 లి లా.
ఈ.
గుడ్. అమ్మమ్మా, వావ్. రైట్. వస్తానమ్మా. ఏయ్, don't open your eyes.